హాయ్ ఫ్రెండ్స్, మీరంతా ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారా? నేను బాగున్నానండి. మీరంతా కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. స్టార్టింగే ఏంటి ఈ చెట్టు చూపిస్తాను అనుకుంటున్నారా? ఇది ఉసిరి చెట్టు అండి. ఈ కార్తీక మాసంలో ఉసిరి చెట్టు దగ్గర భోజనం చేసిన, ఉసిరి చెట్టు దగ్గర పూజ చేసిన ఎంతో ఫలితం ఉంటుంది కదా. మీకు నేను ఈ వీడియోలో ఏం చూపించబోతున్నానంటే, మీ కార్తీక మాస వన సమారాధన భోజనానికి అయితే వెళ్ళామండి. ఎందుకంటే ఈ మా కమ్యూనిటీలో ఈ కార్తీక మాసంలో మేము అంతా కలిపి ఇలాగా భోజనాలు అనేవి పెట్టుకున్నాము. ఇక్కడ పూజ ఏర్పాట్లు అవి కూడా చక్కగా చేశారండి. ఇదిగోండి ఇక్కడ చూస్తున్నారు కదా మీరు, రెండు చెట్లకి అంటే కంపల్సరీ రావి చెట్టు దగ్గర, అలాగే వేప చెట్టు దగ్గర తులసి మొక్కను కూడా పెట్టి, అలాగే ఉసిరి చెట్టును పెట్టి అలాగే పూజలు అవి చేస్తూ ఉంటాం కదా. లక్ష్మీనారాయణని, వినాయకుడిని పూజిస్తాం, అలాగే లక్ష్మీనారాయణని పూజిస్తాం, అలాగే పార్వతీ పరమేశ్వరుని కూడా పూజ అనేది చేసుకుంటాం కదండి. అలాగే ఈ చెట్లు అయితే మా ఎమ్మెల్యే గారు ఆరిమిల్లి రాధాకృష్ణ గారు వేశారండి. వేప చెట్టు ఒకటి, అలాగే రావి చెట్టు ఒకటి. ఆయనే ఈరోజు ముఖ్య అతిథిగా మాకు కమ్యూనిటీకి విచ్చేశారు. ఆయన ఆధ్వర్యంలో ఈరోజు పూజ అన్నీ జరిగిన తర్వాత మేమంతా కలిసి ఎంతో హ్యాపీగా ఆయన చెప్పిన విషయాలు కూడా వింటూ మేమందరం చాలా సరదాగా గడిపామండి. ఈ రోజునైతే అక్కడ ప్రాంగణం అయితే ఈ విధంగా ఉంది ఫ్రెండ్స్, మీకు చూపిస్తున్నాను. ఇక్కడే గుడి కూడా ఉందండి, వీరబ్రహ్మేంద్ర స్వామి గుడి. అంటే గుడికి సంబంధించింది అయితే ధ్వజస్తంభం లేదు, ఎందుకంటే ఇళ్ళ మధ్యలో ఉంటుంది కనుక ఆ గుడిని అయితే శ్రీ పోతులూరి వీర బ్రహ్మేంద్ర స్వామి ఆశ్రమం అని చెప్పి అనొచ్చు. గుడి ఉన్నప్పటికీ కూడా అక్కడ చిన్న చిన్న ఫంక్షన్లు అవి కూడా చేసుకుంటూ ఉంటామండి. గుడి ప్రాంగణం అయితే చాలా బాగుంటుంది. ఇదిగోండి గుడి ప్రాంగణం ఎంత బాగుంటుందో. ముందుగా మీకు వినాయకుడిని చూపిస్తున్నాను, అలాగే పార్వతీ పరమేశ్వరులు చూడండి ఎంత చక్కగా ఉన్నాయండి. ఈ గుడిలో ప్రతి విగ్రహం కూడా చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ఇదిగోండి చెట్టు చూడండి ఎంత పెద్ద చెట్టు, వేప చెట్టు కానీ రావి చెట్టు దగ్గర కానీ, అలాగే మనం ఈ కార్తీక మాసం నెల్లాళ్ళు కూడా వీటికి పూజ అది చేస్తూ ఉంటామండి. వేప చెట్టు కానీ రావి చెట్టు దగ్గర కూడా, అలాగే ఉసిరి చెట్టు దగ్గర దీపారాధన చేస్తే సాయంత్రం కాకుండా తెల్లవారుజామున సమయంలో ప్రతి ఒక్కళ్ళు దీపారాధన చేస్తారు. రావి చెట్టుకైతే కంపల్సరీ ప్రతి ఒక్కళ్ళు కూడా దారం తీసుకుని పసుపు రాసి రావి చెట్టు చుట్టూ తిరుగుతూ 108 సార్లు అలా కడుతూ ఉంటారు కదండి. ఎంత పుణ్యం ఈ కార్తీక మాసంలో. ఈ నెల్లాళ్ళు కూడా ఈ పూజలు అయ్యి మనం చేసుకోవడం, పర్వదినాల్లో మనం ప్రత్యేకమైన పూజలు చేయడం, అందరితో కలిసి చక్కగా అందరితో హ్యాపీగా ఉంటూ ఇలాంటి వన సమారాధనలు పెట్టుకోవడం అనేది చాలా సంతోషాన్ని అయితే ఇచ్చింది ఫ్రెండ్స్. పైన గుడి అయితే ఈ విధంగా ఉంటుందండి, 3 స్టేర్లో ఉంటుంది. బాగా పైన అయితే స్వామివారు ఉంటారు. శ్రీ పోతులూరి వీర బ్రహ్మేంద్ర స్వాముల వారిని అయితే మేము కొలుస్తూ ఉంటాం కదా ఆ స్వామివారు. అలాగే మీకు అందరికీ తెలిసే ఉంటుంది విశ్వకర్మ భగవాన్, ఆయన కూడా ఉంటారండి.
గుడి ప్రాంగణం అంతా కూడా చక్కగా పూలతో అలంకరించారండి. బంతిపూల దండలు ఇవన్నీ కూడా చాలా బాగున్నది. చూడ్డానికి కూడా గుడి చాలా బాగుంటుందండి. ఇక్కడ ప్రతి ఒక్కళ్ళ విగ్రహాలు చెక్కినవి చాలా బాగుంటాయి. లక్ష్మీనారాయణలు అలాగే ప్రతిదీ కూడానండి గుడిలో చక్కగా అలంకరించిన దండలు కానివ్వండి, అలాగే పార్వతీ పరమేశ్వరులు, లక్ష్మీనారాయణలు, అలాగే ఏది చూసినా సరే మీరు చాలా అందంగా ఉంటుంది. చూడండి ఇక్కడ ఈయన స్వరూపాలు చూడండి, అమ్మవారు అయ్యవారు కూడాను లక్ష్మీనారాయణలు నిజంగా అక్కడ ఉన్నట్టుంది. వాళ్ళకి చక్కగా వేసినటువంటి కలర్స్ కూడా కాంబినేషన్ చూడండి ఎంత బాగుందో. అలాగే ప్రతిదీ కూడా చాలా బాగుంటుంది ఫ్రెండ్స్ ఈ గుడిలో అయితేని. పూజారి గారు అయితే ప్రతి ఒక్కరికి కూడా అందరినీ కూడా పేరు పేరున వాళ్ళ గోత్రనామాలు అడిగి ఆ పూజ అనేది చేశారండి. ఈయన శ్రీ పోతులూరి వీర బ్రహ్మేంద్ర స్వాములు వారు ప్రపంచవ్యాప్తంగా ఈయన తెలియని వారు అంటూ ఉండరండి. అది ముఖ్యంగా తెలుగువారు. ఈయన కాలజ్ఞానాన్ని బోధించారు. ముందుగా మనకి ఏం జరుగుతుంది, ఏం జరగబోతుంది అన్నీ కూడా ఆయన మనకి తెలియపరిచారు. ఈయన పాదుకులండి, ఆయన పాదుకులు కూడా నమస్కరించుకుంటాము. ఈవిడ ఈశ్వరం తల్లి, ఈవిడ కూడా బ్రహ్మంగారి మనవరాలండి. ఈవిడ కూడా ఎన్నో తత్వాలను అయితే బోధించి ఉన్నారు. మనకి ముందు ముందు కాలజ్ఞానం ప్రకారం ఏమేమి జరుగుతాయి అనేది ఆ స్వామి చెప్పినట్లే ప్రతి ఒక్కటి జరుగుతూ వచ్చిందండి ఇప్పుడు వరకు కూడాను. ఆయన ఏమి చెప్పినా దానికైతే తిరిగి ఉండదు. స్వామి కాలజ్ఞానంలో ఏదైతే ఆయన మనకి రచించున్నారో అలాగే తత్వాలను ఏవి బోధించున్నారో అవి కూడా ప్రతి ఒక్కళ్ళు నమ్ముతాం. ఈ కుటుంబంలో, అందులోనూ ఈ విశ్వబ్రాహ్మణ కుటుంబంలో పుట్టడం ఒక వరంగా భావిస్తామండి మేమైతేని. ఈయన విశ్వకర్మ భగవాన్ మీకు పూజ కూడా చేసి ఉన్నాను కదా, నేను చూపించి ఉన్నాను. భోగాలకు ఖర్చు చేసి రోగాలను తెచ్చుకోకు, మంచి పనులకు ఖర్చు చేసి పుణ్యాన్ని తెచ్చుకో, అలాగే పుణ్యాన్ని పంచుకో అని ఇలాగ ఈయన వాక్యాలు చాలా బాగుంటాయండి. ప్రతిదీ కూడా ఒక్కసారి మనం ప్రతి ఒక్కళ్ళం కూడా ఆయన తత్వాన్ని చదవగలిగితే మనం జీవితంలో ఎంతో కొంత మార్పు అనేది ప్రతి ఒక్కళ్ళు ఆ మార్పునైతే తెచ్చుకుంటారండి.
హస్తదేవానాం శుభంగరీర్యం కృత్వా.
ఆరమిల్లి రాధాకృష్ణ గారిని మా కమ్యూనిటీ తరపున గౌరవంగా ఆయన్ని ఆహ్వానించామండి. ఆయన వచ్చారు. అలాగే ఆయన వేసిన ఏదైతే ఈ ఉసిరి చెట్టు, అలాగే వేప చెట్టు, రావి చెట్టు ఇవైతే ఏవైతే ఉన్నాయో అక్కడికి వచ్చి పూజలు కూడా చేశారండి. ఆయన రాక మాకెంతో ఆనందాన్ని కల్పించింది. మాకు ఆనందం అనిపించిందండి. ముఖ్యంగా ఆయన మా గురించి కూడా చక్కగా మాట్లాడారు. అలాగే మా విన్నపాలన్నీ కూడా విన్నారు. ప్రతిదీ కూడాను ఆయన మాట్లాడే విధానంలోనే తెలిసిందండి. అలాంటి వ్యక్తి ఇక్కడికి రావడం, మా కమ్యూనిటీ తరపున పాల్గొనడం మాకెంతో ఆనందాన్ని అనిపించింది ఫ్రెండ్స్. ఆ రోజంతా కూడా చాలా సందడిగా గడిచింది. పిల్లలకి పెద్దవాళ్ళకి చాలా వరకు ఆటల పోటీలు ఇవన్నీ కూడా పెట్టారు. ఎక్కువగా క్రౌడ్ ఎక్కువగా ఉండడం వల్ల నేను చాలా వరకు క్యాప్చర్ చేయలేకపోయాను ఫ్రెండ్స్. ముఖ్యంగా కొన్ని అయితే మీకు చూపించగలుగుతున్నాను. మెయిన్ రాధాకృష్ణ గారి గురించి అయితే చూపించాలనిపించింది నాకు. ఎందుకంటే రాధాకృష్ణ గారు రావడం, ఆయన మాట్లాడడం అది మాకెంతో హ్యాపీనెస్ అనిపించిందండి. ఎవరైనా సరే మా కులంలో కంపల్సరీ విశ్వబ్రాహ్మణ కులంలో అయితే ప్రతి ఒక్కళ్ళు కూడా స్వర్ణకారులే కాదండి, అలాగే శిల్పం చెక్కేవాళ్ళు ఉంటారు, అలాగే డ్రాయింగ్ గీసేవాళ్ళు ఉంటారు. అంటే మీ అందరికీ అర్థమయ్యే విధంగా చెప్తున్నాను. అలాగే ఇత్తడి పని చేసేవాళ్ళు, ఇత్తడి పనితో అంటే ఇత్తడితో సంబంధించిన చాలా వరకు ఎన్నో దేవతా విగ్రహాలు అయ్యి ఆకృతులు చెక్కేవాళ్ళు కూడా ఉంటారండి. చిత్రలేఖనం గీసేవాళ్ళు, అలాగే ప్రతి ఒక్కళ్ళు కూడా మా క్యాష్లో అయితే ఉంటారు. ఇదిగోండి మీకు చూపిస్తున్నాను ఆరమిల్లి రాధాకృష్ణ గారిని చిత్రలేఖనం ద్వారా ఎలా చక్కగా ఆయన ఫోటో అయితే ఎలా చేశారో చూడండి. ఆయనకైతే ఇది బహుకరించారు. ఆయన రాధాకృష్ణ గారు అయితే చాలా అసలు సింపుల్గా ఉండే మనిషి అండి. ఆయన ఏ విధమైన సన్మానం చేయడానికి కూడా దేనికి కూడా ఒప్పుకోలేదు. సింపుల్గా ఫ్రూట్స్ ఒకటే తీసుకున్నారు. చక్కగా మాట్లాడారు గౌరవంగా. ఆయన ఏదైతే చెప్పదలిచారో అవన్నీ చెప్పి అక్కడి నుంచి ఆయన వెళ్ళారండి. తర్వాత మేమందరం కూడాను చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాం. అలాగే ప్రతి ఒక్కళ్ళం కూడా వన సమారాధనకు వచ్చినందుకు ఆనందంగా అందరం కూడా భోజనాలు అయితే చేసామండి.
ఇవే భోజనంలో ఐటమ్స్ అండి. మీరు చూసేయండి ఫ్రెండ్స్.